అబ్బబ్బబ్బబ్బా, మంచిగా పొద్దాడు కళ్ళు వారుతాంది. తాగుదామంటే జేబులో రూపాయి లేదు. తాళ్ళల్లో పోయి గౌన్లో అందరు కుద్దర పెట్టినా కుద్దర పెట్టినా
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మళ్ళా పోయి అడిగితే, అరే శంకరిగా పైసలు ఇస్తేనే కళ్ళు పోతాం లేకపోతే లేదన్నారు. పాపం వాళ్ళు ఏం చెప్తారు, ఒక్కసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, ఊ కుద్దర పోతారా? ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకేం అర్థమైతలేదు. ఎవరిని అడగాలి, జేబులో రూపాయి లేదు, కళ్ళు తాగబుద్ధి అవుతుంది. మంచిగా మబ్బుల పడ్డది, మబ్బుల పడ్డ పొద్దాడు కళ్ళు తాగితే కమ్మగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
అగరబత్తి ఏం కాదు.
తీయగా మంచిగా గింత అన్నం తినచ్చు, ఆకలి లేకున్నా ఆకలి పుట్టిస్తుంది. అబ్బా పొద్దాడు కళ్ళు అంటే పొద్దాడు కళ్ళే. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు గౌన్లో ఎవరిని అడిగినా అందరి దగ్గరనే అప్పు పెట్టినా. ఇప్పుడు పోయి తాళ్ళల్లో పోయి కళ్ళు పోయి అన్నాను అనుకో, ఏం లేదు, అంతా ఏం మనిషిరావు నువ్వు, ఏం పుట్టుపడినా అని పొట్టు పొట్టు తిడతారు. నేనేం చేయాలి, నాకేమో కళ్ళు తాగబుద్ధి అవుతుంది, నేనేమో బీర్లు తాగా బ్రాండి తాగనా, ఎట్లా? అందరు పోయి పోయి ఎటు పోయేస్తానవరా ఎటు పోయేస్తానవరా అంటే పోద్దాడు కళ్ళు రెండు బాటిలు తాగత్తానరా అంటే నా పానం వెళ్ళకపోతుంది, నా పానం వెళ్ళకపోతుంది.
ఎంత వద్దు అంటున్నా మా టీవీ పగలగొట్టేశారు.
అబ్బా ఇప్పుడు ఏం చేయాలి, కళలు వస్తుంది నేను పొద్దాడు కళ్ళు తాగిందని. ఇప్పుడు తాగుదామంటాను, ఇప్పుడు ఏం రూపాయి లేదా, నేనేం చేయాలి, నాకేం అర్థమవుతలేదు. కళ్ళు తాగకపోతే అంత పిసలేస్తుంది. ఆయన కళ్ళు తాగితే ఆరోగ్యానికి మంచిదేనా, నేనేమన్నా బ్రాండి తాగుతానా బీరు తాగుతానా చెప్పుర్రి. ఇప్పుడు ఎట్లా నా పెళ్ళని పోయి పొద్దాడు కళ్ళు తాగుతానా అంటే ఏంది నువ్వేం పని చేస్తానవని పొద్దాడు కళ్ళు తాగుతావని పొట్టు పొట్టు తిడుతుంది. నేనేం చేయాలి, ఎవరన్నా దొరకకపోతారా చూస్తా, ఎవరినన్నా బతిలాడతా పొద్దాడు కళ్ళు తాగుతా. ఇప్పుడు వాళ్ళెంబడి పోయినా కూడా ఒరిశంకరిగా పైసలు లేకుండా మంది తాగిస్తా వచ్చిన వారని అట్లా తిడతారు. ఇప్పుడు ఏమనాలి, ఏమన్నారు ఆ గౌన్లోళ్ళు, ఏమైంది శంకర్ పైసలు ఏమంటే నీ దండం పెడితేనే ఏదన్నా పని దొరికినాక మా ఇత్తా అని గౌన్లో బతిలాడుకుంటా, వాళ్ళనో దమ్ము వాళ్ళనో దమ్ము అడిగింది అనుకో బొత్త నిండుతుంది. <laughs> గౌన్లోళ్ళు మంచోళ్ళు పోతారు నా ముఖం చూసి. అగ్గో ఊరంతా తిరిగినా ఎవరు కనబడతలేరు, అందరూ నాట్లే పోయినట్టున్నది. ఇప్పుడు నాట్ల సీజన్ కదా, ఇవాళ నేను పొద్దుడు కళ్ళు తాగుతానా తాగనా ఎట్లా? ఆ మూడు బాట్లకైతే పోతా, ఎవరన్నా దొరికితే వాళ్ళని మాటలల్లో తీసుకుపోయి మంచిగా పొద్దాడు కళ్ళు కడుపు నిండా తాగత్తా. అయినా కడుపులో గోకుతుంది. ఇప్పుడు ఎట్లా, ఇక మూడు బాట్ల కాడికి పోను, ఎట్లా ఇవాళ ఎవరు లేరు కదా, సాయంత్రం వరకు ఎవరన్నా దొరకబడతా. పోయి నా పెళ్ళం ఏం కూర వండిందో ఇంత కడుపులో వేసుకుంటా, గావరైతాంది.
తల్లి నీకు దండం.
అగో ఈ సందు వల్ల మొగుడు పొద్దు పొద్దుగాలనే ఎటు పోయిండో. శారదక్కోళ్ళకు నారు అత్త అన్నాడట. ఈ నలమొగపోడు ఇంకా ఇంటికి అత్తలేడు. పొద్దు పొద్దుగాలనే కళ్ళు గిట్ల తాగడానికి పోయిండో ఏంది? ఇప్పుడు ఆ శారదక్క అత్తే నేనేమని చెప్పాలి? ఈ నల్లమొగపోడు పొద్దు పొద్దుగాలనే బయటికి పోయే, చెప్పను కూడా చెప్పలే. అగో అత్తండు కదా,
ఏమైందే ఇంకా బియ్యం చేరుకుంటేనే కూర్చున్నావా? బువ్వ ఎప్పుడు వండుతావు, కూర ఎప్పుడు వండుతావు?
నీకోసం సలికుడు మా ఉన్నతి అది తిను.
ఏంది ఆ సలన్నం అంటే ఏం చేయని అంటానేమైందే? నువ్వు తిను, నాకు ఉడకన్నం వండి పెట్టు.
రోజు సలన్నం నేనే తినన్నా, నువ్వు సలన్నం తినను అని రోజు రెండు డబ్బాలు ఎక్కువ పెట్టి ఎక్కువ పెట్టాను ఎందుకంటాను? అవేమో అట్లా మిగలబట్టే ఎవరు తినాలి చెప్పు?
నేను తినా,
అంటే నేను తినన్నా, నేను కూడా తినా. అయినాక శారదక్కోళ్ళకు నార్మయ్య అత్త అన్నమాట కదా, పో తిని.
నేను పోను, నేను పోను. నాకు ఉడుకుడుకు అన్నం ఉడుకుడుకు కూర వండి పెడితేనే నేను పోతా.
నేను అండనే అండ.
అరే ఇంత మొండికి ఎందుకు చేస్తానవే?
ఎవరు తినానే సలన్నం?
అరే నువ్వు పోపుకేసుకొని తినాల, కోడిగుడ్డు కొట్టు పోసుకొని మంచిగుంటది.
ఏమద్దు, అదే నీకే కొట్టి పెడతా, నువ్వే తిను.
అబ్బా సలన్నం తింటే నాకు అరగదే.
అన్నం అరగపోవడానికి నువ్వేనా ముసలోన్వా? నువ్వు రాళ్ళు తిన్నా నీకు అరుగుతాయి, తినిపో.
ఏంట్రా గారం గుడు?
నన్ను రాళ్ళు తిను అంటానవేందే? నువ్వు తిను, నీకు చెప్పని అరుగుతాయి, నీకు చెప్పని అరుగుతాయి.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
నాకు కూడా అరగాయి.
ఆ నువ్వేమన్నా ముసల్దానివా అనే పడుదానివేనా?
అయితే నన్ను రాళ్ళు బుక్కుమంటావా?
ఆ రా మరి నన్ను బుక్కు నన్ను బుక్కు అంటలేవా నువ్వు?
అబ్బో నన్నే కొడతానా? ఇంకా అన్ని పెద్దలు ఎక్కుంటే నన్ను కొడతానా?
నువ్వు నన్ను నువ్వు నన్ను ఎందుకు కొడతానవే?
అమ్మో
ఆ ఏమో కూర పువ్వు అన్న అంటే రాళ్ళు బుక్కు అరుగుతాయి ముసలుని అని అంటాను. నువ్వు ముసల్దానివా? మరి నీకు అరగాయా? నీకొక్కటి నాకొక్కటానే.
మరి తినిపో అన్నం.
నేను తినా, నాకు ఉడకన్నం వండితేనే తింటా, నాకు ఉడకన్నం వండితేనే తింటా.
ఏంట్రా ఇది?
ఇలా అన్నమే అండపో,
అయితే నేను నారుమయ్య ఓనేమనుకో పోతి మనకే వెళ్ళదు ఇంట్లోకి తీయి.
పోకు.
ఇప్పుడు నారుమయ్య పోయింది అనుకో వెయ్యి రూపాయలు వస్తాయి, ఇంట్లో కలిసికొస్తాయి. నువ్వు బెట్టుకేసినావనుకో నేను గిట్టనే ఉంటా, పో దరకాలు తాగబోతాయి వాళ్ళన్న సూపర్ గాని తీసుకొని. ఏమంటావు, అండుతావా అండవా?
మరి సరిపోకంతగానే నేనే తినాలా? కొద్దిగానే తినిపో.
నేను తిననే సలిపువ్వా. పనికి పోయేటోడు సలిపువ్వ తినద్దే, ఉడుకుడుకు పో తింటే పానం హుషారుంటది. పిసదానా నీకేం అర్థమైతా అని చెప్పు.
ఈ చలికి చలి బువ్వ తిన బుద్ధి అవుతలేదే నాకు.
అబ్బా చలికి సలిపువ్వ తినపోతే ఉడుకు చేసుకొని తినే, ఉడుకు చేసుకొని తినే.
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది.
బువ్వ బువ్వే కదా.
అదే ఉడుకు ఉడుకు వేసి నీకు పెడుతుంది.
అబ్బ కొడుక, అబ్బ కొడుక,
ఎందుకు అలా అరుస్తున్నావు?
ఈ ముచ్చట అంటావని నాకు తెలిస్తే నేను ఏదంటే నువ్వు అదే అంటావు.
అమ్మో
అబ్బో నువ్వు అదే అంటావు. అబ్బో
అరే రే పెద్ద సమస్య వచ్చి పడిందే.
అదే ఉడుకుడుకు నువ్వే తిని రాదే, నాకు ఈ బియ్యం పెట్టుకోవే, మెత్తగా దిగి మంచిగా కూర టమాటాండు మంచిగా తినిపోతేనే.
వేడన్నా మంచి తినిపోతా అంటాను, అదంతా ఎవరు తినాలి, నేను తినపో.
అరే ఏం కాదే
ఛీ నల్ల మొగపోడా, నీతోటి నాకు తిప్పలే ఉన్నది కదా. సరే తీ, ఉడుకుడుకు పువ్వు వండుతా గాని నువ్వు నార్మల్ వస్తావు కదా, ఆ పైసలతోటి నేను చీర కొనుక్కుంటా, సరేనా?
Okay okay.
అంటే నాకు భూవండి పెట్టినందుకు నేను పొద్దున రాక బురదల దిగబడి నారు మోసి వస్తే ఆ వెయ్యి రూపాయలు వస్తే చీర కొనుక్కుంటావా? నువ్వు భలేదానివే. అయితే చీరకు పైసలు లేకపోతే నాకు బువ్వ పెట్టవా?
గట్ల కాదే, ఇక పద్మక్క వారానికి ఒక చీర కొంటాంది, ఆ వచ్చి నాకు చూపిస్తా అంటే నా పానాలన్నీ పోతానాయి, పానాలన్నీ పోతానాయి.
అప్పుడు నేను ఏం చేశానంటే.
నేను ఆరు నెలలకు ఒక్క చీర కొనుక్కోద్దా చెప్పు? నేను మంచిగా కనబడద్దా?
వాళ్ళ దగ్గర పట్టే అన్ని పైసలు ఉన్నాయే, ఆమె వారానికి ఒకటి కాదు రోజుకొకటైనా కొనుక్కుంటది. వాళ్ళు కొన్నదని మనం కొనుక్కుంటామానే? అయినా నువ్వు ఏ చీర కట్టినా మంచిగానే ఉంటావే. అయినా నీకేమన్నా చీరలు తక్కువ ఉన్నాయనే? రెండు బీరువాలు రెండు ఉన్నాయి, మళ్ళీ ఎందుకే ఆ పచ్చన?
చాలా గొప్ప పని చేశావు.
ఆమె ఆ పచ్చనతోనే కొంటానా? ఆయన కొని అని చెప్పరాదు. నేను ఇట్లా పాత చీరలు కట్టుకుంటే నీకు మంచిగా అనిపిస్తుంది కదా.
అబ్బా నువ్వు నడింట్లో ఏడవకే, ఏడితే మంచి జరగది. మా కొనిత్తపో.
ఏంది నిజంగా కొనిస్తావా?
నిజంగానే కొనిత్తనే.
అబ్బా నార్మల్ వచ్చిన పైసలతోటి నాకు చీర కొనిస్తావా?
ఆ వెయ్యి రూపాయలు నీకే ఇస్తా, నువ్వు నీ ఇష్టం ఉన్న చీర తెచ్చుకో.
సరే, నీకు ఇప్పుడు ఉడుకుడుకు పువ్వు వండుతుంది.
అంటుపో.
నువ్వు నార్మల్ వచ్చిన పైసలతోటి చీర కొనుక్కొని పద్మక్కకు చూపెట్టాలి.
నీ నవ్వుల మన్ను మా కొనుక్కుంటూ కొనుక్కున్న కాడ చూస్తూ కానీ చెప్పండి అనుకో.
అంటుతుంది.
నార్మల్ కాళ్ళు అవుతుంది.
సరే సరే, ఇప్పుడు అంటుకత్తా.
ఆ చూసి రౌల్లా చీర అనంగానే చిటికన లేచింది. వామ్మో, ఇలా అడిగింది కొనియకపోతే మనకు తిప్పలే. అయినా నేను పొద్దాడు కళ్ళు తాగుతా ఇంత తినిపోదాం అనుకున్నా కదా. చి ఇక ఇక అన్నం తిన్నాక కళ్ళు తాగబుద్ధి కాదు. సరే ఇది చీర కొనుక్కుంటా అంటుంది కదా, ఎట్లయినా పెళ్ళం అడిగింది తెచ్చి పెట్టాలి కదా. ఇలా నార్మల్ అయిపోతా, రేపు పొద్దంతా తాగుతా, ఆ చీర కొనుక్కున్నట్టు ఉంటుంది. అయినా ఇప్పుడు మళ్ళీ నేను చీర కొనియాలనుకో, నువ్వేం మొగనివి రాని తిడుతుంది. అండు దబదబా
అంటాను అంటానా
నీతో నాకు గోసకే ఉన్నదే. పొద్దున్న రాక పని చేసి వచ్చిన పైసలు చీర తెచ్చుకుంటుందట. అయినా బీరువాలు నిన్ను ఉండనే ఉండే, ఏం చేస్తుందో ఏమో. సరే తి, అలా కోరిక మనం అద్దంటావా?
అమ్మయ్యా, మా నాట్లు నిన్నటితో మొత్తం అయిపోయినాయి. నారు మోసి మోసి జబ్బలు ఆయి అంటున్నాయి. అయినా తాళ్ళ పోద్దాడు కళ్ళు బగ్గ అవుతుందట. పోవాలే, రెండు లీటర్ల కళ్ళు తీసుకొని కడుపు నిండా తాగాలే. అబ్బా, కళ్ళు కడుపు నిండా తాగాలే. అయినా నాకు కళ్ళు ఒక్కనికి తాగబుద్ధి కాదు. ఇంకా శంకరాన్ని ఉన్నాడో పనికేండో ఉంటే టూ లీటర్ బాటిల్ కళ్ళు తీసుకొని ఇద్దరం కడుపు నిండా తాగుతాం. <laughs> శంకరాన్ని ఉన్నాడో లేడో, లేకపోతే గంత కళ్ళు నా ఒక్కని వాళ్ళు ఏమవుతుంది? అన్న ఇంటికాడ ఉండాలి, ఇద్దరం కలిసిపోయి పొట్టు పొట్టు తాగాలి.
ఏమైందే చెప్పండి రా.
అత్త నాగు.
ఇగో తొందర తొందర తినే.
తొందర తొందర ఎట్లా తినండి, నోరు కాలేదా? ఉడుకుడుకు పువ్వేనే.
ఇగో చెప్పను, నారు మూసి పైసలు తీసుకురా, చీకటి కాకముందే చీర కొనుక్కొచ్చుకోవాలి.
చెప్పడమో అన్నంటారా? కైకిల టైం కావద్దు, పని కావద్దు, ఎంబడేస్తారు అటు పోయి ఇటు.
నువ్వు తొందర తొందరగా ఏ పని.
తొందర తొందర వేసిన టైం కానీ పంపించరే. ఇప్పుడు పదింటికి పోతానా, ఐదు కానీ వస్తానానే.
ఇగో ఇంకా ముందుగాల పైసలు కూడా అడకరా.
పని చేయ ముందుకే పైసలు ఇస్తారా అనే? నువ్వు గమ్మతి మాట్లాడతావేందే? పిల్ల పుట్టక ముందు కుళ్ళ కుట్టించినట్టు నీ పనికే పోరే చెప్పని అడకరా అంటున్నావు. పోవద్దు, పని చేయొద్దు, పని చేసినాక కాళ్ళు ఎక్కడ కడుక్కోవద్దు అని పైసలు ఇవ్వద్దా? నీ చీర చల్లకుండా చీకటి కాక ముందుకు మా తెచ్చుకుంటూ తీ. ఎక్కడ తెచ్చుకుంటావు చీర?
ఆ ఇంటెనక తెచ్చుకుంటా, ఏడుగా తెచ్చుకుంటా, నాలుగు పొడ కరీంనగర్ పోయి తెచ్చుకుంటా.
నా పని అయిపోయిందని అనిపించింది.
నీ చీర చల్లకుండా మా తెచ్చుకుంటూ తీయి.
దెబ్బ దెబ్బ నేను ఏం తినుడాది?
అబ్బా దెబ్బ దెబ్బ తినమంటే నోరు కాలేదానే. ఉడుకుడుకు పువ్వా ఉడుకు కూరాయే.
అందుకే సలిపు వేస్తా అన్న, ఉడుకు పువ్వనే కావాలన్నావు కదా, తిను మరి.
అబ్బా ఏలుకెత్త కాలుకెత్తావు, కాలుకెత్త ఏలుకెత్తావు, నీతోటి ఎగుడు ఎట్లనే.
మోసం.
అబ్బో చీర అనగానే అన్ని నువ్వు కానీ లేకపోతే అండుతూ అనే ఇవాళ నువ్వు పని పోకుండా మంచిదే అంటూ, అవునా కాదా?
నేనేమన్నా నువ్వు పనికి పోతేనే పైసలు వస్తాయి, ఆ పైసలతోటి చీర కొనాలి.
నేను చీర కొని పువ్వు అంటే నువ్వేమంటువే?
నేను అన్నమే అండకపోయాల.
నేను ఇంటికాడ ఉంటున్నావు, నీకు చీర నుంచి వచ్చు
మోసాలు తెలివితేటలకేం తక్కువ లేదు.
అంతేనా?
తినే జప జప.
తింటాగు ఆగమాగం తినండి అనే. అరే నారు మోసుడు నాలుగు బుక్కలు ఎక్కువ తింటేనే పని తూగుతారా?
ఆయన నీకు వచ్చే వెయ్యి రూపాయలకు నేను ఎన్ని చీరలు కొంటనే? ఓ మూడు చీరలన్నా కొంటనా? ఓ మూడు చీరలన్నా కొంటనా?
నేను ఇచ్చే పైసలకు మూడు ఎందుకు వస్తాయే? పది వస్తాయి.
పది వస్తాయా? పది ఎట్లా వస్తాయి?
వంద రూపాయలు కొట్టేసుకో.
ఇంకా నయ్యో యాభై రూపాయలకు ఒక చీర ఇరవై తెచ్చుకోని అనలేదు. మాటలకేం తక్కువ లేదు. తినకడి చాలు ఇక పో పనికి.
పోతా పా. మరి ఎంత వస్తాయి పిచ్చదానా? ఐదు వందలు కోటి అయితే రెండు వస్తాయి మంచి. ఇంకా నీకు మంచిది కావాలంటే వెయ్యి రూపాయలకు ఒక్కటి మంచిది తీసుకో. ఏదన్నా ఫంక్షన్ కో పనుకో కట్టుకోవచ్చు కాదు. అట్లాంటి చీరలు కొనుడు పా. ఇవాళ ఇంటికాడ ఉండి సాయంత్రం పొద్దాడు కల్లు తాగుదాం అనుకుంటే నువ్వు నారు మోయవో చీర తెచ్చుకుంటా అందరు తెచ్చుకుంటారని ఇంతంత ఉడుకుడుకు పెట్టి తోలే. ఇప్పుడు పానం అంగుతుందా? ఏం చేద్దాం? మళ్ళా నారు మోయ పోసి పైసలు ఇచ్చి పోకపోతే నా వేస్ట్ మొగడు అనుకుంటుంది. ఏ పోతా తిప్పల పడతా. ఏ నారు మోస్తా కదా, పొద్దంతా కష్టపడతా కాబట్టి ఓ బాటీలు ఎక్కువ తాగుతా. రెండు లీటర్లు తాగుదాం అనుకున్నా, మూడు లీటర్లు తాగుతా. ఎట్లా పైసలు వస్తాయి కదా, దానికి ఎనిమిది వందలు ఇస్తా, నేను రెండు వందలు పట్టుకొని పోతా. మరి పని చేస్తేనే కదా పైసలు వచ్చేది. పోతా.
ఆగో శంకరన్న, నువ్వే వస్తానవానే? నీకోసం మీ ఇంటికి వస్తానా.
అగో నాతోటి నీకేం పనిరా?
ఏ నీతో నాకేం పని ఉంటుంది అన్న, పొద్దాడు కళ్ళు జోరుగా వాడుతుందట, పోయి తాగేద్దాంపా.
అరే పిసగాడిది, ఎంత పని చేసినావురా? గంట ముందు రావారా? ఇప్పుడు ఇంటికి పోయి అన్నం తిని మీ వదినతోటి నారమోయ పోతానా శారదొక్కళ్ళకన్నా. నీతోటి కళ్ళు కచ్చి తాగిందనుకో పొట్టు పొట్టు తిడుతుంది, పొట్టు పొట్టు తిడుతుంది.
టోటల్ గా బ్రెయిన్ దోబింది.
ఛీ, ఎంత పని చేసినావురా? నేను కూడా అందరికి పైసలు ఇయ్యాలి కదా, ఎవరు ఉద్దలో పోతలేరు, అటు ఇటు తిరిగినా ఎవరు కనవాళ్ళే, నీ మీద నాకు గుర్తే రాలేదురా. అయినా మీరు నాటేశ్వరు అయిపోయిందా మీది?
ఏ మా నాటు నిన్నటికే కథమైంది, నారు మోసి మోసి జబ్బులన్నీ గుంజుకొస్తానే. అయితే పొద్దాడు కళ్ళు తాగేద్దామని మీ ఇంటికి వస్తాననే.
నువ్వు అన్నది కరెక్టేరా, నువ్వు చెప్తాంటే నా నోట్లో నీళ్లు ఊరుతాయి. ఇప్పుడే అన్నం తిన్నా, కళ్ళేం పడుతుందిరా. నేను నార్మల్ వచ్చినాక సాయంత్రం తాగిపియ రాదు.
ఎన్నెన్నో అనుకుంటాం.
నువ్వు వచ్చరాకనే ఇక్కడనే అవుతున్నా అన్న, నువ్వు రాకపోతే ఇంకోలు, సాయంత్రం రాక ఇక్కడనే అవుతున్నా అనే.
అయ్యో, ఇది వరాక దెబ్బలు గుంజుతానే అంటాను వారా, ఇంత తిని పండుకోపో, సాయంత్రం ఇద్దరం కలిసి ఐదు లీటర్ల కళ్ళు తీసుకొని బొత్త నిండా తాగుదాం, ఏమంటావురా?
ఏ పొద్దున తాగితే మస్తు ఉంటది అన్న, నీకు అంతగానో పని ఉందంటున్నావు కదా, రెండు మూడు దమ్ములు పట్టిపోతుందా, నేను అక్కడ ఏదో చూసుకుంటా సోపతికి.
నువ్వు అంటే అంటే మంచిగానే ఉన్నది కానీ రెండు మూడు దమ్ములు తాగినాక నేను నారు మోత్తనారా, గిర్రని తిరిగి పొలంలోనే పడతా, గిర్రని తిరిగి పొలంలోనే పడతా.
ఏంట్రా అది?
సాయంత్రం పోదాం రా, ఉండురా రవిగా. అరే వచ్చినాక మంచిగా ఏదన్నా వండుకుందాం తీయి. ఆ నేను ఏదన్నా కూర పట్టుకత్తా, నువ్వు కళ్ళు తీసుకో, నువ్వు ఏదంటే అదిరా, ఏమంటావు?
ఏ నాకు సిగరెట్ ఏమద్దన్నా, అక్కడ మంచిగా గుడాలు అమ్ముతారు, అందులో పోతాడు కళ్ళు ఆగుకుంటా బుక్కుతా.
రవిగా గుడాలు బుక్తే కడుపు ఉబ్బుతుంది, పోద్దాడు కళ్ళులా గుడాలు బుక్తవారా, మళ్ళా గడగడ అంటది కడుపు, మళ్ళా గడగడ అంటది కడుపు.
ఓరి నాయనో.
మంచిగా ఏదన్నా కూర ఫ్రై చేయించుకొని పోదాంరా, నీకేమైతుంది? పొద్దున్న రాక మంచిగా తిని పండుకో, నేను నార్మల్ వస్తారా? ఏమున్నది ఇప్పుడు పదిన్నర అవుతుంది, నాలుగున్నర వరకు వస్తా. ఏమన్నా అక్కడనే ఉంటున్నారా నేను? ఇవాళ మళ్ళీ మీ వదినకు చీర కొనుక్కొత్తా, చీరకు పైసలు ఇస్తా, ఇంకో చీకటి వాడ ముందుకు రా, నీ చీర తెచ్చుకుంటాను మీ వదిన అన్నదిరా. లేకపోతే వారి నేను రాకపోతున్నారా? ఇప్పుడు తాగింటి అనుకో లొల్లి పెడుతుంది, కొద్దిగా నా మాట అర్థం చేసుకోరా.
ఓ అన్న, నువ్వు ఇయ్యాలి కాకపోతే రేపైనా పోనుకోవచ్చే, వైనకు రేపు అనుకో కూడా చీర కొనియచ్చు. ఇవాళ నాతో రాయే పొద్దాడు కళ్ళు తాగేద్దాం.
అరే గుండోడ, నువ్వు అన్నది కరెక్టేరా. ఒక్క గంట ముందు నాకు కలిసిన అయిపోవు, నేను కాళ్ళు అన్ని నొచ్చేటట్టు ఊరంతా తిరిగిన, పొద్దాడు కళ్ళు తాగుదాం పొద్దాడు కళ్ళు తాగుదాం అంటే ఎవ్వరు లేరు, అందరూ పొలాలలో వేరు కావచ్చు అని సప్పడ ఊకున్నారా. లేకపోతే ఛీ, ఇప్పుడు ఇంట్లో చెప్పిన నీ కళ్ళు తాగిందనుకో అది నన్ను పొట్టు పొట్టు తిడుతుందిరా, అర్థం చేసుకోరా రవిగా.
అన్న నేను నిన్న రాక నారు మోసి మోసి జబ్బలు వస్తానే, కళ్ళు తాగుదామంటే నాకు ఒక్కని తాగబుద్ధి కాదు. శంకరన్న తీసుకుపో నీ దగ్గరికి వస్తా అంటే నువ్వు రానంటున్నావు. ఇవాళ ఒక్క పని ఎగబెట్టే రేపంచలు పోయి ఆయనకు ఎన్ని సీరలు అంటే అన్ని సీరలు కొని.
ఇవాళ ఒక్క నువ్వు అన్నది కరెక్టే. నేను శారదక్కోళ్ళకు నార్మేస్తాన్నా. ఆ అక్క గురించి నీకు తెలుసు కదా. ఆ పని సాతగాను నువ్వు ఎందుకని మాట ఇచ్చినవురా? నువ్వు ఊళ్ళో నువ్వే ఉన్నావా, నువ్వు వేరేటోళ్ళని పిలుచుకోపోతున్నా అని తిడుతుందిరా గట్లా.
అబ్బా శంకర్ అన్న, పోతాడు కళ్ళు మంచి జోరు అవుతుంది, అవ్వ మబ్బులు పడుతుంది, మళ్ళీ కళ్ళంతా కాదే.
అరే నువ్వు అన్నది కరెక్టే. ఊక పోద్దాడు కళ్ళు పోద్దాడు కళ్ళు అంటే నా పొట్టంతా పొద్దాడు కళ్ళు కోసం చూస్తుందిరా, ఆగరాదురా.
అన్న అట్లా పోయి రెండు మూడు దమ్ములు పట్టేద్దాం పాయే.
సరే ఓ పని చేయరా, ఇక నేను అన్నీ ఊరిలో పుట్టాకు. ఇంకో ఇప్పుడు పొద్దున తాగి మళ్ళీ సాయంత్రం వస్తావా?
పొద్దున పొద్దాడు కళ్ళు ఆగి కడుపు నిండి తినమంటే సాయంత్రం దాకా లేవా? నువ్వు మళ్ళీ సాయంత్రం తాగుదామంటే మా అయ్యకుంటాడా అనే ఏదో పోడా నిన్నటి దాకా నారు మోసుడు జబ్బలు వస్తానే అని రెండు లీటర్లు తాగమన్నాడు. నువ్వు మళ్ళీ సాయంత్రం రమ్మంటే మా అయ్య ఈ బల్ల కొట్టడా అనే ఎట్లా మాట్లాడుతున్నా శంకర్ అన్న?
నువ్వు ఇంత చెప్పినా మళ్ళీ మొదటిగా వస్తానవురా. నా మాట అర్థం చేసుకో. పొద్దున తాగుడు ఎందుకురా, మంచిగా సాయంత్రం తాగుదాం.
ఏ శంకర్ అన్న, ఇక నువ్వు నాకు రావని అర్థమైంది, నేను ఒక్క నువ్వే తాగుతా కళ్ళు.
ఆగురా రవిగా. ఇప్పుడు సరే రేపైనా పనికి పోవచ్చు కానీ కళ్ళు తాగిచ్చేటోళ్ళు నాకు దొరుకుతలేరురా. ఇక్కడికి వచ్చిందనుకో రెండు మూడు లీటర్లు అయినా నువ్వే తాగిస్తావు, నాకు పైసలు మిగులుతాయి. సరే తీ రేపు పోతా అని ఏం చెప్పానో నాకేం అర్థం కాదు. కళ్ళు తాగినాక ముచ్చట ఏమంటావురా?
అంతే పా, తాగం పా,
మరి శారదక్క గురించి నీకు తెలుసుగా, ఏమంటది? ఏ ఆడికి ఏం పని ఉన్నదో రాలేదనుకుంటా, అంతేనా?
తప్పించింది అనుకుంటుంది పా, అంతే పా,
వాళ్ళకే ఎక్కువ కైకిలిచ్చి మోపిస్తుందా?
అంతే పా.
రావన్నా అద్దా?
ఏ రాయే ఇయ్యాలి కాకపోతే రేపు వత్తు పా పనికి
పా ఇంకో పొద్దుడ కళ్ళు పొత్త వరగా తాగుతా.
పా, తాగుదాం పా.
రవలి, ఓ రవలి, ఓ రవలి.
ఆ, ఆగో ఏంది పద్మాక గిటాసినావు, దా కూసో.
ఏం లేదు రవలి, మళ్ళీ చీర తెచ్చుకున్నా నేను.
ఆగో నిన్ననే ఒకటి కొన్నావు, మళ్ళీ చీర కొనుకొచ్చుకున్నావా అక్క? అయితే గాని ఏ కలర్ చీర కొన్నావు, ఎంత పడ్డది చూపెట్టు.
నేను నీకు చూపేయడానికి తీసుకొచ్చిన రవలి. ఇగో ఎట్లుంది చీర చూడు, ఇగో చూడు.
ఎంత పడ్డది ఇది?
ఐదు వేలు రవలి, ఐదు వేలు పడ్డది.
ఏంది ఐదు వేల? నా మొగుడు వెయ్యి రూపాయలకు మూడు చీరలు కొనుక్కొచ్చుకో అన్నాడు. నీ అసలు చీర కొనివన్నాను అనుకో, ఇక విత్తులే విత్తుకుంటాడు, ఇక విత్తులే విత్తుకుంటాడు.
ఏంది రవలి, గీ చీర కొనివ్వంటే నీ మొగుడు పిత్తుడు విత్తుకుంటాడా? గమ్మతి చేస్తావు అంత నువ్వు.
గమ్మతేం కాదక్క, నిజమే చెప్తానా. నువ్వంటే వారానికి ఒక చీర కొంటావు, నా మొగునికి ఆరు నెలలకు ఒక చీర కొను అంటేనే ఏడు మొక్కం పెడతాడు. ఇక మా అవ్వ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇంత పైసలు ఇస్తే దాచి పెట్టుకొని కొనుక్కుంటా చీరలు ఒకటో రెండో.
అయ్యో శంకర్ గంత పీసినారోడే, పిల్లకు చీర కొనిస్తే ఏమవుతుందట?
ఆయన చీర కాదు కదా, చీర పిన్ను కూడా కొనియాడు. అయితే కనక్క నువ్వు గిన్ని చీరలు కొంటే బావ నిన్నేమనడా?
అయ్యో నన్ను ఎందుకంటాడు రవలి, కొనుక్కోపోతే కొనుక్కో కొనుక్కో అంటాడు బావా.
బావసంటి భర్త నాకు కూడా దొరికితే మస్తుండక్క.
ఏం మాట్లాడుతున్నావు రవలి? దొరకడానికి ఏమైనా కూరగాయలా అవి?
అయ్యో నేను అనేది గట్ల కాదక్క, నీ అసంటి భర్త నాకు దొరికితే మంచిగా ఉండు అంటానా.
అయ్యో పిసదా, నాకు అట్లా అనుకుంటే ఎట్లా? ఎవరికి ఎట్లా రాసి పెట్టేది ఉంటే అట్లా జరుగుతుంది.
నాకు మాత్రం ఈ కప్పమూతని దేవుడు రాసి పెట్టిండు కావచ్చు, అందుకే ఈ కప్పమూతడు దొరికిండు నాకు.
ఈ మధ్యలో ఏమైనా చీరలు కొన్నావా రవలి?
ఏడో కొన్నక్క, ఈ మధ్య నేను కొననే కొనలే. మా పెళ్లి రోజు అప్పుడు ఆరు వందల యాభై పెట్టి పాలిస్టర్ చీర కొన్నాడు, అదే ఉన్నది అదే ఉన్నది.
అయ్యో, ఆయన దగ్గర పైసలు ఉన్నాయో లేవో నువ్వు కూడా చూడాలా రవలి.
మరి అట్లా అనేదానివి ఈ చీర కొన్నా ఆ చీర కొన్నా అని ఎందుకు వచ్చి చూపిస్తానావు అక్క? మాకు ఆశ పుట్టియాలనా? నువ్వు ఇట్లా చూపిస్తే మేము అడగమా ఏ ఇంట్లో?
అయ్యో రవలి, చీర కొన్నాను సంతోషంగా ఉంచడానికి వస్తే నా మీదకే కోపానికి వస్తున్నావు కదా.
ఏ కోపానికి వచ్చుడు కాదక్క, మరి నువ్వు ఎట్లా అంటావు శంకర్ దగ్గర ఉండొద్దా అని?
అయ్యో రవలి, నీ చీర కొనుక్కొని నీకు ఉంచు తప్పయింది. సరే తీ, ఇంకోసారి ఉంచది నేను ఇక.
ఏ నువ్వు చీరలు కొన్నా అని చూపించబోతే నాకెట్లా తెలుస్తుంది అక్క? అయినా నా మొగుడు ఇలా నాలుగుంజ వేయండు, వచ్చిన పైసలతోటి కొంటా అని చూస్తానా.
నాలుగు గుంజ పోతే వెయ్యి రూపాయలు వస్తాయి, నీకు ఐదు వేల చీర ఎట్లా కొనుతా రవలి?
అయ్యో ఐదు వేల చీర నేనేడ కొంటా అక్క, ఉన్న వెయ్యి రూపాయల చీర కొని అదే ఐదు వేల చీర అనుకుంటా. ఎంత చెట్టుకు అంత గాడుపు, మీ అంత మా దగ్గర ఉండద్దా అక్క?
నువ్వు అన్నది నిజమే రవలి, ఉన్నంతలో కొనుక్కోవాలి.
ఆ గంత తీయక్క, నా మొగుడు నార్మల్ వేయండు కదా, ఇక వచ్చే టైం అయింది, చీకటి పడక ముందే చీర కొనుక్కోవాలి.
సరే తీ, అంతే రవలి ఇక.
ఆ సరే అక్క వెళ్ళిరా. నా మొగునికి నారు మోసి మోసి భుజాలు నొత్తనే కావచ్చు, ఆయన వచ్చే వరకు పొయ్యి మీద వేడి నీళ్ళు పెడతా, ఆయన తాళం చేసే వరకు చీర కొనుక్కొచ్చుకుంటే ఇక.
అబ్బా రవిగా ఎంత పని చేసినావురా. నార్మోయ పోతారా చాలా తక్కువ కంటే పొద్దాడు కళ్ళు పొద్దున్న తాగితే మంచిగా ఉన్నదంటివి. పొద్దాడు కళ్ళు పొద్దున పొట్టు పొట్టు తాగినా పొద్దాడు కళ్ళు తాగినాక పొట్టేలు కూర తినబుద్ధి అవుతుందిరా. ఇంటికి పోయి మీ వదినను మంచిగా పొట్టేలు కూర వండమంట, ఏమంటావురా?
అవునే శంకరన్న, మరే వాయిన అండి పెడుతుందా?
ఎందుకు అండి పెట్టదురా, అండి పెట్టపోతే దాని సంగతి చెప్పనా? సరేరా నువ్వు పోయి పండుకోపో.
సరేనే వెళ్దాం.
ఓకేరా. రావాలి అదే రావాలి ఇక దావే.
అగో వచ్చినావానే, పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టినా, పొయ్యి తాళం చేయిపో, ఆ పైసలు ఇటు చీర కొనుక్కొచ్చుకుంటా. అగో ఏంది ముఖం అట్లున్నది, తాగొచ్చినవేంటి?
ఆగో మొగోడు అన్నాక తాగడా అని తాగాల్సినవా అని కొత్తగా అడుగుతాను, తాగాల్సినవా అని కొత్తగా అడుగుతాను.
కాదు నువ్వు ఇప్పుడు పైసలు ఎత్తా అంటే కదా పని పోయి
అంటే పని పోయి నీకు పైసలు ఎత్తా అని చెప్పిండా
చెప్పినావు, చీర కూడా కొనుక్కోమన్నావు కదా.
నాన్ననా?
అన్నావు నల్లమొక పోడా, మంచిగా తాగొచ్చి ఏం గుర్తులేనట్టు యాక్టింగ్ చేస్తానా ఇప్పుడు?
అయ్యా
కోయ్ కోయ్
నువ్వేమన్నావో నాకేం అర్థం అవుతలేదే.
ఓ నల్లమొక పోడా, నువ్వు శారదక్కలకు నార్మయ్య పోయినా లేదా? ముందుగా అది చెప్పు.
ఆవు కాదు, శారదక్కర్లకు నేను నారు పోద్దామని పోయిందే. రవిగాడు తువ్వర కలిసిండు, అన్న పోతరకాలు తాగద్దందా అంటే నేను నారుమోయ పోతాను రా అన్న. రెండు దమ్ములు పట్టిపోతుందా అన్న, ఎట్లా నారు మోస్తావు కదా పానం హుషారు ఉంటది అన్నాడు. రెండు దమ్ములు పోయి నాలుగు దమ్ములు పోయి లొట్టోడ కొట్టినమే. ఇక లేస్తే లేవత్తలేదు, కూర్చుంటే కూర్చోత్తలేదు. పొద్దుడకాలు తాగినా చెట్టు కింద పన్నా కొద్దిగా రిమ్మేసినాక వచ్చింది.
కోయారే కోయ్ కోయ్ కోయా
ఓ నల్లమొక పోడా, నువ్వు నారు పోసేస్తే నీ భుజాలు ఏడ గుంజుతాయా అని ఆ పొయ్యి మీద వేడి నీళ్ళు కూడా పెట్టినా, కానీ నువ్వు పొద్దాటి కళ్ళు పొట్టు పొట్టు తాగొచ్చినావు. నీ నల్లమొకతో ఎంత ఎందుకు చేసినట్టు
అబ్బో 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 అవ్వని.
తాగద్దా?
బామారి సందమామ.
ఏ మనిషి నువ్వు? పిల్లలకి చీర కూడా కొనియవా?
అరే ఇలా కాకపోతే రేపు తెచ్చుకోవాలి సీరా, ఏమో ముట్టబడుతుంది.
ఇప్పటి వరకు పక్క చీరలు కొన్నావని ఇంకా రేపు రేపు తెచ్చుకో, రేపు తెచ్చుకో అంటాను.
అబ్బా అబ్బో అబ్బో
నీ నల్లముఖం తోడు తెంప.
ఆయన పోతాడు కళ్ళు కడుపు నిండా తాగిన కదా, దెబ్బలు ఏమి ఏర్పడలే. రేపు దెబ్బల నొప్పి లేచింది అనుకో, ఉడికి నీళ్ళు తాగబెట్టింది కదా, మళ్ళా మరగబెట్టుకొని నెత్తి వెనకెళ్ళి పోసుకుంటా, పానం ఆయం అంటది. అవ్వ రిమ్మత్తాను. రావాలి ఓ రావాలి, పోతాడు కళ్ళు తాగిన పోటలు కూర వండుతావా అనే. అవ్వ కొడుకో ఇన్నదనుకో మళ్ళా వచ్చి చంపుతుంది. అమ్మో. Hi friends,
Hi friends, welcome to Bommeras creations. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.